తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో అవకతవకలు జరిగాయా? ప్రభుత్వ రంగ సంస్థకు ఇసుక విక్రయాల పేరుతో లక్షల మెట్రిక్ టన్నులు ఆర్డర్ పెట్టారా? TGDMC ధృవీకరణ చేయకుండానే అనుమతి ఇవ్వడంలో మతలబేంటి? ఇసుక రవాణా కోసం డీడీలు కొనుగోలు చేసిన వందలాది మంది లారీ యజమానుల పరిస్థితి ఏంటి? అసలు టీజీడీఎంసీలో జరిగిన అవినీతి ఏంటి? Let's watch.
తప్పుడు పత్రాలతో కొందరు అక్రమార్కులు ఇసుకను దోచేశారు. వాటర్ బోర్డు పనుల కోసం ఇసుక కావాలంటూ లక్షా నలభై వేల మెట్రిక్ టన్నుల ఇసుకను అధికారులతో కలిసి అప్పనంగా అమ్ముకున్నారు. ఈ ఇసుక కోసం సుమారుగా నాలుగు కోట్ల పైచిలుకు టీజీఎండీసీకి అక్రమార్కులు చెల్లించినట్టుగా తెలుస్తోంది. అక్రమార్కులకు అనుమతులు రాగానే వాటిని కొందరు లారీ డ్రైవర్లకు, లారీ యజమానులకు ఇచ్చి ఆ డీడీలను అధిక ధరలకు విక్రయించుకోవాలని, తమ కమిషన్ తమకు ఇవ్వాలని అక్రమార్కులు సూచించినట్లుగా సమాచారం. అయితే ఇప్పటికే ఇందులో నుంచి నలభై వేల మెట్రిక్ టన్నుల ఇసుకను లారీ యజమానులు అధిక ధరకు విక్రయించుకున్నట్టుగా తెలిసింది. ఇవి జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, భద్రాచలం, ములుగు జిల్లాలకు సంబంధించినవిగా చెబుతున్నారు. ఈ ఇసుక రిచ్లో లభ్యమయ్యే ఇసుకకు అధిక ధర పలుకుతుండటంతో అక్రమార్కులు ఇచ్చిన డీడీలను లారీ యజమానులు హాట్ కేకుల్లాగా కొనుగోలు చేసినట్టుగా తెలిసిందే. ఇలా ఇసుక డీడీలను విక్రయిస్తున్న సమయంలోనే అసలు ఇన్ని ఇసుక డీడీలు అక్రమార్కులకు ఎలా వస్తున్నాయని కొందరు లారీల యజమానులు ఆరా తీశారు. ఆ డీడీలకు సంబంధించిన ఐపీ అడ్రస్ ఆధారంగా వాటర్ బోర్డుకు సంబంధించిన కాగితాలు ఉన్నాయని, అందులో ఒక అధికారి పేరు ఉండడంతో లారీల యజమానులు ఈ విషయాన్ని వాటర్ బోర్డులో పనిచేసే ఆ అధికారికి తెలియజేశారు. లారీ యజమానుల ఫిర్యాదుతో వాటర్ బోర్డులో పనిచేసే ఆ అధికారి టీజీఎండీసీకి లేఖ రాశారు. తమ వాటర్ బోర్డు ఐపీ అడ్రస్ ఆధారంగా మంజూరు చేసిన ఇసుకను బ్లాక్ చేయాలని ప్రస్తుతం టీజీఎండీసీకి వినతి పత్రం అందించారు. అప్రమత్తమైన TGDMC అధికారులు ఆ ఐపీ అడ్రస్ మీద మంజూరు చేసిన ఇసుకను విక్రయించకుండా బ్లాక్ చేశారు. దీంతో అక్రమార్కుల వద్ద నుంచి డీడీలను కొనుగోలు చేసిన వంద నుంచి నూట యాభై మంది లారీ యజమానులు TGDMC కార్యాలయానికి రావడంతో అసలు మోసం బయటపడింది. లక్ష మెట్రిక్ టన్నుల ఇసుకను రీచ్ల నుంచి తీసుకోకుండా బ్లాక్ చేయడంతో తాము చెల్లించిన డబ్బులు ఇవ్వాలంటూ లారీల యజమానులు TGDMC అధికారులను డిమాండ్ చేస్తున్నట్టుగా తెలిసింది. వాటర్ బోర్డు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా తాము ఇసుకను తీసుకోకుండా నిలిపివేశామని, బ్లాక్ తొలగించాలంటే వాటర్ బోర్డు నుంచి ఎన్ఓసీ తీసుకురావాలని TGDMC అధికారులు లారీల యజమానులకు చెప్పినట్లుగా సమాచారం. లారీల యజమానులు వాటర్ బోర్డు అధికారికి జరిగిన విషయాన్ని తెలియజేయగా తమ సంస్థ పేరుతో నలభై వేల మెట్రిక్ టన్నుల ఇసుకను వాడుకున్నారని, ఆ ఇసుకను తిరిగి ఇచ్చేయాలని ఆయన లారీ యజమానులతో చెప్పినట్లుగా తెలుస్తోంది. కనీసం తాము డబ్బులు చెల్లించి తీసుకున్న డీడీలకైనా డబ్బులు తిరిగిప్పించాలని లారీల యజమానులు వేడుకున్నట్టుగా సమాచారం. ఇది తమ పరిధిలోని విషయం కాదని ఇరు శాఖల అధికారులు లారీల యజమానులతో పేర్కొన్నట్టుగా తెలిసిందే. దీంతో ప్రభుత్వానికి లారీల యజమానులు ఫిర్యాదు చేసినట్లుగా చెబుతున్నారు.